Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మసాలా దోశ ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ దోశలకి మసాలా, కార పచ్చడి, పప్పుల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్క దోశ తింటే చాలండి, కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. ముందుగా ఈ దోశకి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. ఈ పిండి మనం డైలీ ఇంట్లో దోశ పోసుకునే పిండి కంటే కొంచెం ఎక్కువగా పొంగితే బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద బౌల్ కానీ లేదా ఇలాంటి ఒక టిఫిన్ కానీ తీసుకోండి. చిన్నదైతే పిండి పొంగిపోతుందండి, కాబట్టి కొంచెం పెద్దదే తీసుకోండి. నేనైతే ఎక్కువగా వేస్తున్నాను కాబట్టి పెద్దదే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఐదు కప్పులు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం వచ్చేసి కొత్త బియ్యంగా ఉంటాయి చూడండి, అలాంటివైనా తీసుకోండి, లేదా రేషన్ బియ్యం అయినా తీసుకోండి, ఏవైనా పర్వాలేదు. నేనైతే రేషన్ బియ్యమే తీసుకుంటున్నానండి. మామూలు దోశకి కూడా నేను రేషన్ బియ్యమే వాడతాను. తర్వాత వచ్చేసి మనము బియ్యం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పు నిండా మినప్పప్పు, తర్వాత అదే కప్పు నిండా అటుకులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చెనగపప్పు వేసి వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో మనం కందిపప్పు, పచ్చెనగపప్పు వేసాం కదండి, అందువల్ల దోశ తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. అటుకుల వల్ల దోశ చాలా మెత్తగా వస్తుంది. మనం నార్మల్ దోశ పోసుకునేటప్పుడు కూడా దోశ పిండిలో అటుకులు వేసుకుంటారు, కొంతమంది అన్నం వేసుకుంటారండి. నేనైతే అటుకులు వేయను, అన్నమే వేస్తాను. ఈ దోశకు మాత్రం అటుకులే వేసుకోండి, బాగుంటుంది. చూసారు కదా, ఇలా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదా ఐదారు గంటలు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇవన్నీ నానబెట్టేటప్పుడే ఇందులో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి, దోశ ఎర్రగా వస్తుందన్నమాట. నేనైతే మర్చిపోయాను, తర్వాత వేసానండి. కాబట్టి ఇవన్నీ వేసేటప్పుడే మెంతులు కూడా వేసుకోండి. చూసారు కదా, బియ్యం బాగా నానాయండి. నేనైతే మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ కల్లా బాగా నానాయి. ఈ బియ్యం నానబెట్టేటప్పుడే మెంతులు అనేది ఒక స్పూన్ వేసుకోండి. నేను అది వీడియో చూపించలేకపోయాను, ఆల్రెడీ వేసేసున్నాను. చూసారు కదా, మెంతులు వేసున్నానండి. ఇప్పుడు వీటిని బయట మిషన్లో పిండి పట్టించుకొచ్చుకోవాలి. మీరు కొంచెంగానే వేసుకునేట్టుగా అంటే మిక్సీలో వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసాను కాబట్టి బయట మిషన్లో పిండి పట్టించుకొస్తాను. పట్టించి వచ్చిన తర్వాత చూపిస్తాను అనమాట. చూసారు కదా, నేనైతే బయట మిషన్లో పట్టించుకొచ్చానండి. నాకు ఈ టిఫిన్ నిండా వచ్చింది పిండి. నేను సగం వరకు తీసి పక్కన పెట్టేశానండి, ఎందుకంటే ఈ పిండి అనేది పొంగుతుంది, అందువల్ల సగం పిండి తీసి పక్కన పెట్టేశాను. మీరు కన్నా మిక్సీలో వేసుకున్న, గ్రైండర్లో పట్టుకున్న పిండిని కొంచెం పెద్ద గిన్నెలోనే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయండి. మార్నింగ్ కల్లా బాగా పులుస్తుంది. పిండి పులిస్తేనే మనకు దోశ అనేది చాలా మెత్తగా వస్తుందన్నమాట. కాబట్టి దీనిపైన మూత పెట్టి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ కల్లా పిండి అనేది బాగా పులిసిపోయింది. చూసారు కదా, ఇలా పులవాలి, అప్పుడే మనకు దోశ చాలా మెత్తగా వస్తుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ పిండి తయారు చేసుకొని పిండి పొంగలేదు అనుకోండి, అలాంటప్పుడు నెక్స్ట్ టైం బియ్యం నానబెడతారు కదా, ఆ బియ్యంలో ఒక స్పూను సోయాబీన్స్ వేసుకోండి. తప్పనిసరిగా ఈ పిండి అనేది పొంగుతుంది. చల్లగా ఉంటే వాతావరణం సరిగ్గా పొంగదండి. సమ్మర్లో అయితే పిండి బాగా పొంగుతుంది, అది అందరికి తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ ఉప్పు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మరి పిండి నురగబోయేలా కలపకండి, ఉప్పు కరిగేలా కలుపుకోండి. అలా నురగ నురగుంటేనే దోశ చాలా బాగుంటుంది. పిండి రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పప్పుల పొడి వేసుకోవడం వల్లే దోశ తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఏడు ఎనిమిది ఎల్లుల్లిపాయలు, ఒక పది ఎండుమిరపకాయలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక రెండు పిచ్చలు చింతపండు వేసి వీటన్నిటిని సన్న మంట మీద ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు తినే శనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించుకునే అవసరం లేదండి. తినే శనగపప్పు ఎక్కువ కూడా వేగితే బాగుండదన్నమాట. కాబట్టి పప్పులు వేసిన తర్వాత ఒకే ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. పప్పుల పొడి రెడీ అయిపోయింది. ఈ పప్పుల పొడి ఇలా దోశలకే కాదండి, ఉప్మాలోకైనా తాలింపులోకైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి ఎర్ర కారం ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ కారం వల్లే దోశ మంచి టేస్ట్ ఉంటుంది. దీనికోసము ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఐదారు ఎల్లుల్లిపాయలు, ఒక అర స్పూను జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, తర్వాత వచ్చేసి టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్లు పోసి ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో అయినా కానీ ఇదే విధంగా దంచుకోండి. చూసారు కదా, కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. కడప, పొద్దుటూరు సైడ్ అయితే దోశ మీదే కారము, పప్పుల పొడి, నెయ్యి వేసి ఇస్తారండి. ఒక్క దోశ తింటే రెండు మూడు దోశలు తినేస్తాం అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ కారాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఆలు కుర్మా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది దోశలకైనా పూరీలకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచేసి ఇవన్నీ కాస్త దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. పచ్చెనగపప్పు కూడా బాగా దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు పెద్ద ముక్కలు అయితేనే కుర్మాకు బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరకాయలని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోండి. అలా నీళ్లు పోసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు అనేది మెత్తబడతాయి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. మరి ఎక్కువగా మెత్తపడిపోయిన అవసరం లేదండి. మనం పోసిన వాటరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే చాలు. చూశారు కదా, వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. ఇలా ఉడికితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకొని పై తొక్కు తీసిన పొటాటో ముక్కలు అరకిలో వేసి ఈ ముక్కల్ని గరిటతో మెత్తగా మ్యాష్ చేస్తూ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడు గట్టిగా ఉంది అనుకుంటే ఒక పావు గ్లాసు నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని జస్ట్ ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. నాకైతే నీళ్లు పోసుకునే అవసరం లేదండి, సరిపోయింది. మీకు సరిపోకపోతే కొంచెం నీళ్లు పోసి ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత లాస్ట్ ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపాలి. ఇంతే ఫ్రెండ్స్, ఆలూ మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము. తర్వాత దోశ ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కనివ్వాలి. ఈ దోశకి నార్మల్గా దోశ పోసుకునే పెనం పనికిరాదండి. ఇలా కొంచెం గుంతగుండే పెనం అయితేనే బాగుంటుందన్నమాట. ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మనకు దోశ ఎంత మందం కావాలో దాన్ని బట్టి పిండి పోసుకోండి. నేను తీసుకున్న గరిటె కొంచెం చిన్నది కాబట్టి రెండు గరిటెలు వేసి పలసగా కాకుండా కొంచెం మందంగా పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఈ దోశ చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసి దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఈ దోశని కాలనివ్వాలి. మంట స్లోలో పెట్టుకొని కాల్చుకోండి. చూశారు కదా, రెండు నిమిషం కాలిన తర్వాత దీనిపైన మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారపచ్చడి వేసి ఈ దోశకంతా అంటుకునేలాగా అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత దీనిపైన మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఈ పప్పుల పొడి వేసుకోండి. ఈ పప్పుల పొడి, ఈ కారము, నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుందండి దోశ. తర్వాత మధ్యలో మసాలా కూడా పెడతాం కదండి, ఆ మసాలా మధ్య మధ్యలో తీసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఇలా పప్పుల పొడి వేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ఈ దోశ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా మసాలా పెట్టి దోశను ఇలా ఫోల్డ్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మసాలా దోశ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఒక్క దోశ తింటే చాలు కడుపు నిండిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ బదులు మీరు నెయ్యి వేసుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది. నేను ఇంకో దోశ కూడా పోసేసానండి. రెండో దోశ ఇది. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, మసాలా దోశ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ దోశలోకి పల్లీల చట్నీ, కారపు చట్నీ కానీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఆ రెండే చేశాను. ఈ దోశలో మసాలా పెట్టాం కదండి, చట్నీ కూడా అవసరం లేదు, ఆ మసాలాతోనే తినేయచ్చు అనమాట. మన ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు దోశ పోసేయాలనుకున్నా నార్మల్ దోశ లేదంటే ఎగ్గు దోశ పోస్తూ ఉంటామండి.
అలా నార్మల్ దోశ తిని పిల్లలకు బోరు కొట్టి ఉండొచ్చు. అప్పుడప్పుడు వెరైటీగా ఇలా మసాలా పెట్టి కూడా దోశ పోసి ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారనమాట. ఒక దోశ తింటే చాలు, కడుపు నిండిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ మసాలా దోశ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.